హాయ్ అందరికీ. మరి రాగిపిండి అంటే హెల్దీ కదా. హెల్దీ రాగిపిండితోటి బందోసలు ఎలా చేయాలో ఒకసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసండి. ఇది ఒక్కటి తింటే చాలండి, కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. అలాగే వెజిటేబుల్స్ కూడా వేస్ట్ చేస్తాం కదా, అందుకు అందుకే హెల్దీ ఫుడ్ ఇది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఇలాగా ఒక బౌల్ తీసుకుని అందులోకి అయితే రెండు కప్పుల బొంబాయి రవ్వ తీసుకోవాలి. అలాగే రెండు కప్పుల బొంబాయి రవ్వకి రెండు కప్పుల రాగి పిండి కూడా తీసుకోవాలి. ఇలాగ రెండు వేసిన తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు అయితే పెరుగు కూడా తీసుకోవాలి. ఈ మూడు కూడా చక్కగా ఇలా కలిసేటట్టు ఇలా చక్కగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అవసరం అయితే వేసుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయితే పడుతుంది ఇందులో. ఈ విధంగా బాగా పలచగా కాకుండా చిక్కగానే కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా చక్కగా మూడు కూడా కలిసేటట్టు అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకు పిండి అనేది ఈ విధంగా వస్తుంది. ఇలాగైతే సరిపోతుందండి. ఇదైతే మూత పెట్టుకొని ఇలాగ ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానేలోపు ఈ లోపు అయితే మనం ఈ బందోసలోకి టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేద్దాం. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బందోసలోకి కూడా మంచి రుచిని ఇస్తుంది టమాటా పచ్చడి అయితే. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ధనియాలు అలాగే కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలి. మనం తినేటప్పుడు పంట కింద పడుతుంటే చాలా రుచిగా ఉంటాయండి పల్లీలు అనేవి. ఇలాగా రెండు వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్నవి పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండీలోనే చక్కగా కోసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే పులుపుకి సరిపడగా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఇదిగోండి కొంచెం వాటర్ అనేది బయటికి రిలీజ్ అయింది కదా. ఇలా వాటర్ వచ్చిన తర్వాత అయితే వాటర్ని ఇంకిపోయేదాకా కూడా చక్కగా ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొత్తిమీరని నూనెలో వేసేసి వేయించేయకుండా అలాగే టమాటాల్లో వేసుకుంటే ఇది మంచి టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే మనకి రుచి కూడా చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా హెల్దీ కదా, మరి మంచి టేస్ట్ రావాలంటే ఎలాగైతే పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోండి. టమాటా చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కకు తీసేసుకుని వేయించుకున్న అన్నీ కూడా మిక్సీలో వేసుకుని కొంచెం వెల్లుల్లి అలాగే జీలకర్ర వేసుకుని పచ్చివి అలాగే సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అలాగే గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం మెత్తగైన తర్వాత ఉడకబెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుంటే ఇదిగోండి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా ఈ పిండి అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా అరగంటలోపు ఇలా వాటర్ అంతా కూడా పీల్చుకుని ఉంటుంది. ఇదైతే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పిండిలాగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. బందోసలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇందులో సాల్ట్ వేసేసాం, జీలకర్ర కూడా వేసేసాం కదా. ఇందులోకి ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్ ఇలా తురుముకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. మరి ఇలా వెజిటేబుల్స్ వేసి చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే హెల్దీ రెసిపీ అండి ఈ బందోసలు అనేవి. రాగి పిండితో చేస్తున్నాం కదా, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేస్తున్నాం కదా, కొత్తిమీర. మరి ఇంకేం కావాలండి? ఇలా తింటే కడుపు నిండిపోతుంది. అలాగే ఈవినింగ్ పిల్లలు అనేది ఇంటికి వచ్చేసరికి ఇలా ఒక్క బందోస వేసి పెడితే చాలండి, వాళ్ళు చక్కగా తినేస్తారు. అంత బాగుంది. ఉత్తిది కూడా తినేయచ్చు. మరి పిండి అంతా కూడా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న మూకుడు అయితే పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా బందోసలాగా వేసుకోవాలి. ఈ బందోసలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఇలాగ మంట హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని ఇలా మూత పెట్టుకుంటే చక్కగా ఆ పక్కన అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఈ పక్కకి చక్కగా తిరగేసేసుకోవచ్చు. అతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి బందోసలు అనేవి. ఇదిగోండి, ఇలా మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరి పిల్లలకి కూడా చాలా నచ్చుతుందండి ఈ బందోసలు అనేవి. మంచి టేస్టీ తోటి మరి ఎలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి తినడానికి, పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు ఇవి. మళ్ళీ కనుమ పిండి కూడా ఇలాగే వేసేసుకోవాలి మూకిట్లోని. ఇలాగ నేనైతే మూడు బందోసలు అయితే రెడీ చేశాను. ఇదిగోండి, మిగతా పిండి కూడా అన్నీ కూడా ఇవి ఏ విధంగా వేసుకుంటే ఇదిగోండి బందోసలు అనేవి రెడీ అయిపోయినాయి. మరి ఇందులోకి టమాటా పచ్చడి చేసాం కదా, ఇలా చేసుకున్న పచ్చడి బందోసల్లోకి చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మరి పిల్ల పిల్లలకి అలాగే మనకి కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఇలా తింటే చాలా బాగుంటాయి కూడా. మరి మీరు కూడా ఎలా వచ్చిందో ప్రిపేర్ చేసుకుని నాకైతే కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయటం మర్చిపోవద్దు. అలా క్లిక్ చేస్తేనే మా వీడియోలు మీ దాకా వస్తాయి. మరి చాలామంది అయితే క్లిక్ చేయటం మర్చిపోతున్నారు. మీరైతే చక్కగా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.